ఇది తెలియదు కదా, ఇది పాపంలో ఉన్నారు కదా అనుకోవచ్చు. కానీ యేసులోనికి వచ్చిన తర్వాత, రక్షింపబడిన తర్వాత, ప్రభువు కొరకు బ్రతుకుతున్న తర్వాత కూడా పాపంలోనికి వెళ్ళిపోతున్నామంటే దానికి అర్థం ఏంటి? ఇప్పుడు మనం తెలిసి చేస్తున్నామా, తెలియకుండా చేస్తున్నామా? చెప్పాలి, తెలిసి. అంతకు ముందు నీకు తెలియదు, నువ్వు ఎలా ఉన్నప్పుడు అజ్ఞానదశి, అంటే జ్ఞానము లేదు, అజ్ఞానులుగా బ్రతికావు. కానీ యేసులోకి వచ్చిన తర్వాత ఈ బైబిల్ గ్రంథాన్ని చదువుకుంటూ ప్రభువు కొరకు భక్తిగా బ్రతుకుతున్నామని అనుకుంటున్న మనకిప్పుడు జ్ఞానవంతులుగా మనం ఇప్పుడు మార్చబడతాం. చూడాలి, చూడాలి. ఇప్పుడు పరిశుద్ధులుగా మనం మార్చబడాలంటే, పరిశుద్ధులుగా మనం బ్రతకాలంటే, ఇదిగో మీరు ఎలాగైతే మీ పూర్ణపు అజ్ఞాన దశలో మీకున్న ఆస్తులను మీరు ఏం చేయాలి? ఇప్పుడు అనుసరించకూడదు. అనుసరింపక అని చెప్పి చెప్పి ఇదిగో మిమ్మల్ని పిలిచిన వాడు ఎవరంట? పరిశుద్ధుడు. అంటే మనల్ని ఆయన ఏం చేస్తున్నాడు అంటే పిలుస్తున్నాడు. ఎలా పిలుస్తున్నాడు? వాక్యము చేత. వాక్యము చేత మన కన్న తండ్రి పిలుస్తూ ఏం చేస్తున్నాడంటే, ఇదిగో నా కొరకు మీరు బ్రతకాలంటే కనుక మీరు ఏం చేయాలి తెలుసా? మీకున్న అజ్ఞాన దశలో ఉన్న ఆస్తులు మీరు ఏం చేయాలి? విడిచిపెట్టండి. నేను పిలుస్తున్నాను మిమ్మల్ని. ఎలా మార్చడానికి తెలుసా? పరిశుద్ధులుగా మార్చడానికి. పద్దెనిమిదవ వచనం చూడండి ఏమందో. మీ వ్యర్థ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టి విడిచిపెట్టినట్లుగా ఎండి బంగారముల వంటి క్షయవస్తుముల చేతనైనను ఆ మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ చాలండి. ఇప్పుడు చూడండి, ఆయన పై విషయంలో మనం చూడగలిగితే కనుక మనల్ని ఎందుకు పరిశుద్ధులుగా మార్చబడాలి, ఎందుకు పరిశుద్ధులుగా ఉండాలంటే దేవుడు మనల్ని అందరినీ ఒక రోజు ఏం చేసుకున్నాడు ఆయన? చూస్తున్నారు వాక్యాన్ని, ఏం చేసుకున్నాడు ఆయన? కొనుక్కున్నాడు. మిమ్మల్ని ఎలా కొనుక్కున్నా అని చెప్తున్నాడంటే అక్కడ ముందు చెప్తున్నాడు, ఎండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేతైనను కాదంట. అంటే బంగారము చేత కానీ ఎండి చేత కానీ మనం కొనబడలేదు.
అమూల్యమైన ఆయన రక్తము చేత, అనగా ఆ రక్తము కూడా ఎలాంటిదంటే నిర్దోషమైంది, మరొకటి నిష్కలంకమగునది, మరొకటి గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మనం అందరం ఏం చేయబడ్డామంటున్నాడైనా విమోచింపబడితిరి అని చెప్పాడంటే మనము మనల్ని కొనుక్కుంది ఎవరంటే ఒక పరిశుద్ధుడు. అని ఎందుకు కొనుక్కున్నాడంటే మనల్ని అందరినీ కూడా ఒక పరిశుద్ధులుగా మార్చడానికి ప్రియమైన వాళ్ళారా. మరి ఇప్పుడు మనం అందరము పరిశుద్ధులుగా ఉండాలంటే, పరిశుద్ధమైన బ్రతుకు మనకు ఉండాలంటే, ఇదిగో మనలో ఉన్న ఒక చెడుతనాన్ని విడిచిపెట్టండి, విడిచిపెట్టండి. అదే దేవుని యొక్క చిత్తమని తెలియపరుస్తున్నాడు. చూడండి, మొదటి దెస్సలోని రాసిన పత్రిక, మొదటి దెస్సలోని రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము, నాలుగవ అధ్యాయము మూడవ వచనం. మీరు పరిశుద్ధులవుటయే అనగా మీరు జారత్వముకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. చూడండి, ఇప్పుడు మనం అందరం అని చెప్తున్నాడు అంటే మీరు పరిశుద్ధులవుటయే అనగా మీరు జారత్వముకు ఎలా ఉండాలని చెప్తున్నాడు? దూరముగా ఉండుటయే దేవుని చిత్తం. అంటే ఆయన చిత్తాన్ని ఈ భూమి మీద ఎప్పుడు మనం నెరవేరుస్తామంటే, ఎప్పుడు నెరవేరుస్తామంటే ఇదిగో మనము పరిశుద్ధులుగా బ్రతకాలంటే ఆయన చెప్తున్నాడు, మీరు కొన్ని విడిచిపెట్టండి, కొన్ని విడిచిపెట్టండి. ఏంటి విడిచిపెట్టడం? ఇదిగో మీరు దేనికి దూరంగా ఉండాలి తెలుసా? జారత్వముకు మీరు ఏమవ్వాలి? దూరముగా ఉండండి. అంటే నీలో ఒక చెడుతనము, నీలో ఒక పాపాన్ని అంటించుకోకుండా నువ్వు ఎలా ఉండాలని చెప్తున్నాడంటే పరిశుద్ధంగా బ్రతకాలి. మీరు మీరు జారత్వముకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం, దేవుని చిత్తం అని చెప్తున్నాడు. చూడండి, అంటే ఇప్పుడు పరిశుద్ధులుగా మనం బ్రతకాలన్నా, పరిశుద్ధులుగా మనము బ్రతకాలన్నా, జీవించాలన్నా దేన్ని విడిచిపెట్టాలని చెప్తున్నాడు? ఏమ్మా, జారత్వముకి ఎలా ఉండాలి? దూరముగా ఉండాలి. అంటే ఈ శరీరానికి ఏం అంటించుకోకుండా బ్రతకమని చెప్తున్నాడు తెలుసా? జారత్వం అంటే ఏంటి? పాపం. పాపములో ఉన్న ఆస్తుల వైపుకు నువ్వు వెళ్ళొద్దు, నువ్వు అంటించుకునవద్దని చెప్పి ఇదిగో నువ్వు దూరముగా ఉండాలి అని చెప్పి కింద వచ్చిన మీలో ప్రతివాడును దేవుని ఎరగని అన్య జనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత ఎందును ఆ ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకునవలనో అది ఎరిగి ఉండుటయే దేవుడి చిత్తం. ఈ విషయమందును ఆ ఆ ఆ ఏడు వచనం, పరిశుద్ధులవుటకే దేవుడు మనల్ని నియమించున గాని ఆ అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు. చూడండి, అంటే దేవుడు మనల్ని ఎలా పిలిచాడైనా అది పరిశుద్ధులుగా బ్రతకడానికి, పరిశుద్ధముగా జీవించడానికి, పరిశుద్ధముగా ఆయన కొరకు బ్రతకడానికి నిన్ను పిలుస్తున్నాడే తప్ప అపవిత్రతను అంటించుకోవడానికి కానీ పాపాన్ని అంటించుకోవడానికి కానీ మనల్ని దేవుడు పిలవలేదంట. మరి ఇప్పుడు దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చాలంటే, ఆయన చిత్తానుసారంగా మనం బ్రతకాలంటే, పరిశుద్ధులుగా బ్రతకాలంటే ఫస్ట్ చెప్తుంది ఏంటంటే, ఇదిగో మీరు జారత్వముకి మీరు ఎలా ఉండాలి? దూరముగా ఉండండి. అంటే ఒక యవన కాలములో నీ ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి, ఇదిగో నువ్వు జారత్వముకు చాలా దూరముగా ఉండాలి అంటే నువ్వు పారిపోవాలి, పారిపోవాలి. అంటే నీ సహవాసము, నీ భక్తి విధానము, నీ ప్రార్థన జీవితము, ఇవన్నీ కూడా ఎవరితో ఉండాలని చెప్తున్నాడంటే, ఇదిగో ప్రార్థన పిల్లలతో నీ సహవాసం కలిగి ఉండాలి, కలిగి ఉండాలి. అంటే వారితో ఉంటే ఏం దొరుకుతుంది? వాక్యం ఉంటుంది, ప్రార్థన ఉంటుంది, పాటలు ఉంటాయి. ఎప్పుడు కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాం. దేవునికి ఏం చెల్లిస్తామంటే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తాం. ఇలాగా కృతజ్ఞత స్తుతులు చెల్లించిన వారందరూ కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారే. అందుకే ఈ మాట చూడండి, ఇదే తెస్సలోనికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, ఇదే తెస్సలోనికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారు వచనం, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చెయ్యుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం. చూడండి, అంటే ఆయన చిత్తానుసారంగా మనం ప్రవర్తించాలంటే, ఇదిగో ఆయన చిత్తాన్ని మనం నెరవేర్చేవారుగా ఉండాలంటే ఎప్పుడు ఎలా పరిశుద్ధంగా బ్రతుకుతారో, పరిశుద్ధమైన బ్రతుకు ఎవరికైతే ఉంటుందో వారు ప్రతి విషయమునందు కూడా దేవుడికి ఏం చెల్లిస్తారంట? వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ఈరోజు చాలామంది దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేని వారుగా బ్రతుకుతున్నారంటే, దేవునికి కృతజ్ఞతలు చెల్లించలేని స్థితిలో ఉంటున్నారంటే అసలు దేవుణ్ణి కలిగి ఉన్నామా? దేవుని కొరకు ఏమైనా ఒక పరిశుద్ధంగా బ్రతికే జీవితం ఏమైనా మనకు ఉందా లేదా అని మనం ఏం చేయాలి తెలుసా? గమనించాలి ప్రియమైన వారులారా, గమనించాలి.
దేవునికి ఎప్పుడు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారంటే ప్రతి విషయమునందు, ప్రతి విషయమునందు, అది మేలైన కీడైన అపాయమైన ఏ విషయములైనా సరే దేవునికి మనం ఏం చెల్లించాలని తెలుసా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇలాగ కృతజ్ఞతాస్తుతులు ఎవరు చెల్లిస్తారో, ఎవరు గ్రహిస్తారో, ఎవరికి ఇలాంటి మంచి మనస్సు ఉంటుందో తెలుసా? దేవుని ప్రేమించేవారు. దేవుణ్ణి ప్రేమించేవారు ఒక పరిశుద్ధంగా బ్రతకాలనుకుంటారు. వాళ్ళు పరిశుద్ధంగానే జీవించాలి, పరిశుద్ధంగానే బ్రతకాలి అని ఒక నిర్ణయించుకుని పరిశుద్ధమైన బ్రతుకు ఎప్పుడు వస్తుందంటే, ఇదిగో నా కన్న తండ్రి పరిశుద్ధుడు గనక నేనును పరిశుద్ధంగా బ్రతకాలి. అందుకే పరిశుద్ధత లేకుండా ఎవ్వడను ప్రభువును చూడడంటండి. చూసారా? అంటే పరిశుద్ధత లేకుండా ఎవడనంటారు దేవుణ్ణి చూడడానికి అసలు అర్హతే లేదు. ఏమంటే మనం ప్రభువుని చూడాలంటే ఎలా ఈ భూమి మీద ఉండాలని చెప్తున్నాడు తెలుసా? ఆయన పరిశుద్ధంగా ఉండాలి, పరిశుద్ధంగా బ్రతకాలి, పరిశుద్ధమైన జీవితం ఉండాలి, పరిశుద్ధమైన బ్రతుకు ఉండాలి. ఇలాంటి పరిశుద్ధమైన జీవితము కానీ పరిశుద్ధమైన బ్రతుకు కానీ పరిశుద్ధముగా బ్రతకకుండా ఇదిగో నేను ప్రభువు కొరకు బ్రతుకుతున్నానని చెప్పుకున్నంత మాత్రాన అది ప్రయోజనం లేదు. ఇదిగో మిమ్మల్ని పిలిచి వాడు ఎవరనుకుంటున్నావు? ఆయన పరిశుద్ధుడు. నేను పిలుస్తుంది ఎవరనుకుంటున్నావు? నేను పరిశుద్ధుణ్ణి, మీరును పరిశుద్ధులై ఉండండి అని చెప్తున్నాడు. చూడండి, మనం ఎప్పుడైతే పరిశుద్ధంగా ఉంటామో దేవుడే మన హృదయంలోనికి వస్తాడు. ఆయన మన హృదయంలో పరిశుద్ధత లేకుండా ఒక జారత్వము కానీ అపవిత్రత కానీ మనలో పనికిమాలిన జీవితం అంతా మన జీవితంలో ఉంటే కనుక దేవుడు మన జీవితంలోనికి వచ్చి నివసించనే నివసించడు. కింద మనం మాట్లాడుకున్నాం కదా ఏడవ వచనంలో నాలుగు ఏడులో ఆయన ఏమని మాట్లాడుతున్నాడు? ఆయన పరిశుద్ధులవుటకే దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడే తప్ప అపవిత్రులుగా ఉండుట్టుగా ఆయన మనల్ని చూసారా? అంటే పాపములో పడిపోవడానికో లేకుంటే పాపములోనే బ్రతకడానికో దేవుడు మనం పిలుచుకోలేదు. మనల్ని కొనుక్కుంది, మనల్ని మనల్ని కడుక్కుంది, మనం పరిశుద్ధంగా మార్చుకుంది. ఆయన అమూల్యమైన రక్తము చేత మనల్ని శుద్ధి చేసి మనల్ని విమోచించుకుంది. ఇదిగో మాట మాటకి మాట మాటకి పాపములోకి వెళ్ళిపోవడానికైతే కాదు, పరిశుద్ధంగా బ్రతకాలని. ఇదిగో నువ్వు పరిశుద్ధంగా జీవించాలి, పరిశుద్ధముగా బ్రతకాలని యేసుక్రీస్తు ప్రభులు వారంట జగతి పునాది వేయబడక ముందే ప్రేమ చేత మనల్ని ఏం చేశాడు? ఆయన ఏర్పరచుకున్నాడు. జగతి పునాది వేయబడక ముందే ఈ భూమి లేని కాలంలో ఆకాశము గాని చెట్లు పక్షులు ఈ ఈ భూరా ఈ భూమి మీద ఉంటున్న సమస్త జీవరాశులు లేని కాలములో కూడా దేవుడు మనల్ని ఆయన ప్రేమ చేత జగతి పునాది వేయబడక ముందే మనల్ని అందరినీ ఏం చేశాడు ఆయన? చూసారా? మరి అలాంటి దేవుడికి ఈ రోజు మనం ఎలా బ్రతకాలని చెప్తున్నాడంటే ఆయన పరిశుద్ధముగా బ్రతకాలి, పరిశుద్ధంగా బ్రతకాలి. పని చెప్తున్నాడు, మీరు పరిశుద్ధులొకటియే అనగా మీరు జారత్వముకి ఎలా ఉండాలి? దూరముగా ఉండుటయే. అంటే ఆయన చిత్తాన్ని నువ్వు ఎప్పుడు నెరవేరుస్తావో తెలుసా? ఈ పాపాన్ని ఎప్పుడైతే విడిచిపెడతావో దేవుని చిత్తాన్ని నెరవేర్చినట్లే, దేవుని కొరకు బ్రతుకున్నట్లే, దేవుని కొరకు జీవించినట్లే ప్రియమైన వారులారా. అందుకే ఈరోజు మనం జీవించవలసింది, బ్రతకవలసింది ఎవరి కొరకు తెలుసా? ప్రభు కొరకు. ప్రభు కొరకు బ్రతకాలనుకున్న ఒక నిర్ణయానికి మనం వస్తే కనుక మన జీవితంలో ఉండవలసింది ఏంటో తెలుసా? పరిశుద్ధత. ఆ పరిశుద్ధమైన బ్రతుకు, ఆ పరిశుద్ధమైన జీవితం మనం కలిగి ఉండాలి, మనం కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనలో అది కలిగి ఉంటామో దేవుని ఆలోచనను మనం నెరవేర్చే వరకు ఉంటాం. చివరిగా ముగిస్తున్నాను, నాలుగు వచనంలో చూడండి, ఇది నాలుగు నాలుగులో, మీలో ప్రతి వాడును దేవుని ఎరగని అన్య జనుల వలె కామాభిలాషయందు కాక. అంటే ఇదిగో చాలా మంది ప్రభు ఎరగలేని వారు ఎలా ఉంటారంట? దేవుణ్ణి ఎరగని అన్య జనుల వలె కామాభిలాషయందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమను ఎట్లు కాపాడుకునవలనో అది ఎరిగి ఉండటయే దేవుని చిత్తమంట. అంటే ప్రభు కొరకు బ్రతుకుతున్న వారు ఎలాంటి ఆలోచనలో ఉంటారంటే వారంటంటే పరిశుద్ధత ఎందును ఘనత ఎందును. అంటే వారు పరిశుద్ధతను కాపాడుకుంటారో, వారికున్న రక్షణ జీవితాన్ని కాపాడుకుంటారంట. ప్రతి విషయంలో కూడా, ప్రతి విషయంలో కూడా. అది మనం ఎరగక ఒకవేళ ఉన్నామనుకో దేవుని చిత్తాన్ని నెరవేర్చినట్లు కాదు. పరిశుద్ధంగా బ్రతికే కాపాడుకున్న వారే దేవుని చిత్తాన్ని ఏం చేసినట్లు? నెరవేర్చినట్లు. మరి ఈరోజు ఎంతమంది మనం ప్రభు కొరకు బ్రతుకుతున్నాం అనుకున్న వారు ఎంతమంది ఆయన చిత్తాన్ని నెరవేర్చే వారిగా కనబడుతున్నాం కదా? పాటలు పాడుతాం, ప్రసంగాలు వింటాం, అన్ని దేవుని సన్నిధిలో అన్ని కార్యక్రమాలు చేస్తాం. పరిశుద్ధత లేకపోతే ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని ఎన్ని మాటలు మనం విన్నా, దేవుని కొరకు నేను బ్రతుకుతున్నానని చెప్పుకున్నా మనలో ఒక పరిశుద్ధత అన్నది కనబడకపోతే అసలు నువ్వెవరో కూడా తెలియదంటాడు దేవుడు. నువ్వెవరో నాకు తెలీదు ప్రభా, ఇదిగో నేను అన్నీ చేస్తాను కదా అని మనం చెప్పుకున్నా అసలు నువ్వెవరో నాకు తెలియదు.
తెలుసా? అంటే ప్రభువు కొరకు బ్రతుకుతున్నప్పుడు మనకి ఏముండాలని చెప్తాడంటే ఒక త్యాగం ఉండాలి, ఒక రోషము కలిగే జీవితం మనకు ఉండాలి. అప్పుడే ఒక పరిశుద్ధులుగా మారవలసినంత అవసరత మనకు ఉంటుందంటే ఇదిగో మన కన్న తండ్రి ఎవరని చెప్తున్నాడంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన పేరుకి తగ్గట్టింది ఏమిటంట? పరిశుద్ధత. పరిశుద్ధత. అలాంటి పరిశుద్ధంగా బ్రతుకుతున్న ఆయనైతే ఆయన పిల్లలుగా మనం ఉండాలంటే ఎలా ఉండాలి తెలుసా? పరిశుద్ధులుగా బ్రతకాలి. మన కన్న తండ్రి పరిశుద్ధుడైనప్పుడు మనం ఎలా ఉండాలనుకోవాలి చెప్పండి? పరిశుద్ధులుగా ఉండాలి. ఇలా పరిశుద్ధులుగా బ్రతుకుతున్న వారిలో ఒక పాపము కానీ ఒక చెడుతనము కానీ అసలు ఏమీ ఉండదు, ఏమీ ఉండదు. వాళ్ళ జీవితంలో ఏముంటుందంటే పవిత్రత ఉంటుంది, పరిశుద్ధత ఉంటుంది. పరిశుద్ధంగా ఉంటేనే ఆ దేవుడు మన దగ్గరికి వచ్చి ఏం చేస్తాడో నివసిస్తాడు. చివరిగా ఆ మాట ప్రకటన గ్రంథములో ఆ మాటను చూద్దాం చూడండి. ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము ఇరవై వచనం. ఇదిగో నేను తలుపు యొద్ద నిలిచి ఉండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరమిని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయను. తర్వాత నేను జయించి నా తండ్రితో కూడా ఆ ఆ ఆ ఆ చూడండి, ఇప్పుడు ఈ అవకాశం మనకు దక్కాలంటే ఫస్ట్ మనం ఏం చెప్పుకుంటున్నాం? ఆయన పరిశుద్ధుడు కదా. ఇప్పుడు మన కన్న తండ్రి పరిశుద్ధుడు, మనం ఇప్పుడు ఎలా ఉండాలి? దేవుని సన్నిధిలో నా ప్రభువా, నా దేవా, నా జీవితాన్ని మార్చండి, నాలోనికి రండి, నాలోనికి రండి, ఇలా కూడా ప్రార్థన చేస్తాం, అవునా కదా? ఇలా నాలోనికి రండి ప్రభా, నాలోనికి రండి ప్రభా అని ప్రార్థన చేస్తాం. ఆయన వస్తాడు కరెక్టే, ఆయన పిలుస్తుంది, అలాగే చెప్తున్నాడు ఆయన. ఏమని? ఇదిగో నేను తలుపు యొద్ద నిలిచి ఉండి తట్టుచున్నాను. దేని తట్టుచున్నాడు ఆయన? హృదయాన్ని. ఈ హృదయంతరంగములోనికి రావడానికి మన కన్న తండ్రి ఇష్టపడుతున్నాడు, పరిశుద్ధుడు. కానీ ఆయన వస్తే ఆయనకున్న స్థలం ఎలా ఉండాలంట? పరిశుద్ధంగా ఉండాలి. గమనించిన బాగా. ఇప్పుడు ఆయన నివసించవలసిన స్థలం ఎలా ఉండాలంటే పరిశుద్ధముగా ఉండాలి, పవిత్రముగా ఉండాలి. ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు, ఆయనలో పాపము లేనివాడు, నిష్కలంకమైన దేవుడు ఆయన. చూసారా? మరి అలాంటి లక్షణాలు కలిగిన దేవుడే ఇదిగో మన హృదయంలోకి రావాలంటే చాలామంది ప్రార్థన చేస్తారు, ప్రభా నా హృదయంలోనికి రండి నాయన, నాలోనికి రండి ప్రభా అని చెప్తాం. రావడానికి ఇష్టపడుతున్నాడు ఆయన, కానీ మనమే హృదయాన్ని ఇవ్వలేకపోతున్నాం ఆయనకి, తెలుసా?
ఎప్పుడు ఇచ్చినట్లు తెలుసా? మనం పరిశుద్ధంగా బ్రతికినప్పుడు, పరిశుద్ధత మనలో ఉన్నప్పుడు. ఇక్కడ అదే మనకి చెప్తున్నాడు ఆయన, నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను, ఇదిగో నేను తలుపు యొద్ద నిలిచి ఉండి తట్టుచున్నాను. దేని తట్టుతున్నాడు ఆయన? హృదయమనే తలుపును తట్టుచున్నాడు. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనను నాతో కూడా అతడను భోజనము చెయ్యను. చూడండి ఎంత చక్కని మాట. సమృద్ధమైన ఆయన వాక్యము చేత నింపుతాడంట. జీవాహారము చేత మనం తృప్తిపరుస్తాడు ఆయన. అంటే మన ఆత్మ ఎప్పుడూ కూడా చల్లారిపోదు. ఎప్పుడు కూడా మన ఆత్మ ఎలా ఉంటుందో తెలుసా? రగిలింపబడుతూ ఉంటుంది. ఎప్పుడు అది ఎలా ఉంటుందంటే పుష్టిగా ఉంటుంది. ఒక శ్రేష్టమైన స్థితిలో వెళుతూనే ఉంటాం. అంటే ఆయన తలుపు, ఇప్పుడు మనకు ఉదాహరణ చెప్తున్నాను. లోపల మనం అందరం ఉన్నాం. ఈ లోపల నుంచి గడ పెట్టేసాం. బయట నుండి వేరే వాళ్ళు వచ్చి ఆ తలుపుని గెడుతున్నారు. గెడుతుంటే ఆ తలుపు ఏమవ్వట్లేదు, రావట్లేదని కారణం ఏంటి? అది మరి లోపల వాళ్ళు బయట వారు లోపలికి రావాలంటే తీయాలి. హృదయంలో కూడా ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? తట్టుచున్నాడు. రావడానికి నేను ఏం చేస్తున్నాను? అది హృదయం అనే తలుపును తట్టుచున్నాడంట. ఇదిగో నేను పిలుస్తున్నాను వాక్యము చేత, నా స్వరమును విని విని అంటే వాక్యాన్ని విని మనలో ఉన్న చెడుతనాన్ని విడిచిపెడితే లోతు హృదయంలో ఉన్న పాపాన్ని ఏం చేయాలంట? తీసివేసి ఒక పరిశుద్ధంగా బ్రతికితే ఇదిగో నేను రావడానికి సిద్ధంగా ఉన్నానంటున్నాడు. ఈరోజు ఆయనకు హృదయాన్ని ఇవ్వవలసిన వారు ఎంతమంది? ఎందుకంటే హృదయాన్ని ఆయన ప్రతి రాత్రి కూడా ఆయన ఏం చేసేది దేవుడు తెలుసా? పరిశోధించాడు. చివరిగా ఈ మాట చెప్పి వాక్యాన్ని ముగిస్తాం. దావీదు గారి సందర్భాన్ని ఒకసారి చూద్దాం. చూడండి, దావీదు గారి విషయంలో రాత్రికాల జాముల యందు ఆయన ఎద్దకు వచ్చి ఎలాగైతే హృదయాన్ని తట్టుచున్నప్పుడంట, హృదయాన్ని ఎలాగ పరిశోధిస్తున్నాడో అన్న సందర్భాన్ని మనం చూడగలిగితే పదిహేడవ కీర్తన, కీర్తనల గ్రంథము పదిహేడవ కీర్తన ఆ మూడు వచనమండి. రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనైనను కానరాలేదు. చూడండి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు ఆయన. అంటే హృదయాన్ని ఏం చేస్తున్నాడు ఆయన? అది పరిశోధిస్తాడంట. అంటే ఎప్పుడు? రాత్రి వేళ, రాత్రికాల జాములు యందు, రాత్రి వేళ నీవు నన్ను ఏం చేస్తున్నావంటే నాయన నన్ను దర్శిస్తున్నావు. అంటే ఆయన దావీదు గారి హృదయాన్ని హృదయంలోనే కాదు, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క హృదయాన్ని ఏం చేసే దేవుడు? నాకేమైనా చోటు ఇచ్చారా నా పిల్లలు లేదా?
చెడుతనాన్ని ఏమైనా విడిచిపెట్టారా లేదా? ఒక పరిశుద్ధత ఏమైనా ఉందా లేదా? ఉంటే నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను అంటున్నాడు ఆయన. కానీ దావీదు గారు ఏం మాట్లాడుతారు తెలుసా? దేవా, నువ్వు పరిశుద్ధుడివే, నా హృదయాన్ని నువ్వేం చేసావు తెలుసా? పరిశోధించితివి, పరిశీలించితివి అంటున్నాడు. తర్వాత ఏమో పరిశోధించితివి, నీకు ఏ దురాలోచన అయినను నా హృదయంలో నీకు. కానీ మన హృదయాన్ని చూస్తే దేవునికి ఎన్ని కనపడుతున్నాయి చూడండి, చూడండి ఒకసారి. మనం ఎక్కడ తప్పుకుపోయాం? అది చూపును ద్వారా, వినటం వల్ల, మాట ద్వారా ఏవి ఎన్ని విషయాలు మనం తొలగిపోతున్నామో సార్ ఆలోచించండి దేవుని దృష్టిలో. దేవా, ఒకవేళ నా కళ్ళు చేత పాడైపోతున్నానేమో, నా చూపు, నా మాట, నా నోటిలో నుండి వచ్చే మాటలు ఉదయం నుండి సాయంకాలం వరకు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నానో మాటలు బట్టి తొలగిపోతున్నానేమో, చూపును బట్టి తొలగిపోతున్నానేమో, వినికుడు బట్టి తొలగిపోతున్నాను, ఆలోచన బట్టి తొలగిపోతున్నానేమో, ఇవన్నీ నా హృదయంలో ఉంచుకుని మీ దృష్టికి దుష్కార్యం చేసేవాడు కనపడుతున్నానేమో, దురాలోచనలను కన కనపడుతుంది కనపడుతుందని చెప్పాడే కనపడుతుందని చెప్పాడే. మరి ఈరోజు దేవుడు ఒకవేళ మన హృదయాన్ని చూస్తే దావీదు గారి హృదయం వల్లే మన హృదయం కనపడితే దేవుని దృష్టికి ఖచ్చితంగా దేవుడు, ఇందాక మనం మాట్లాడుకున్న ప్రకటన గ్రంథంలో ఆయన హృదయాన్ని ఏం చేస్తున్నాడంట? అదే తలుపు ఏంటంటే హృదయం అనే తలుపును తట్టుచున్నాడు. వస్తాను నేను, నాకు స్థలం ఉందా? ఉందా స్థలం? మరి మన మన జీవితంలో మన హృదయంలో దేవునికి స్థలం ఉండాలి. ఇదిగో దేవుడు, ఇదిగో మందిరం అనే ఈ ఆలయంలో కాదు ఉండవలసింది దేవుడు, ఈ మందిరంలో కాదు ఉండవలసింది. ఎక్కడుంటా? నీ హృదయం అనే మందిరం, నీ దేహం అనే దేహమనే మందిరాలుగా కనపడుతున్న ఆలయాలుగా ఉంటున్న ఇదే హృదయ మందిరం. ప్రియమైన వాళ్ళారా, ఈ హృదయ మందిరంలోనికి వచ్చి దేవుడు నివాసము చేసి ఉండడానికి ఇష్టపడుతున్న దేవుని సన్నిధిలో ఉంటున్న ఆయనకి ఇప్పుడు మన హృదయంలో ఏమవ్వాలి? ఇప్పుడు ఇద్దామా? మాట్లాడాలి. ఇద్దామా చోటు ఇవ్వాలంటే ఏం చెప్పాను ఇందాక? తర్వాత తెస్సలోనికి రాసిన పత్రికలు ఏం రాయి ఏం చదువుకున్నాం? మీరు జారత్వముకి ఏమవ్వాలి? దూరముగా ఉండుటయే దేవుని చిత్తం. అంటే మీరు ఆయన చిత్తాన్ని నెరవేరిస్తే ఆయన పరిశుద్ధుడు గనక మిమ్మల్ని పిలిచేవాడు పరిశుద్ధుడై ఉన్నాడని చెప్తున్నాడు కదా. నాకు చదువుకున్న విషయాలన్నీ ఉన్నాం కదా. ఈ మాటల విషయంలో మనం పరిశుద్ధులుగా మన కన్న తండ్రికి మారాలంటే మన హృదయాన్ని ఏం చేయాలి? ప్రభువుకి ఇవ్వాలి. ఇవ్వాలంటే పరిశుద్ధంగా మనం బ్రతకాలి. జారత్వముకు మీరేమవ్వాలన్నాడైనా దూరముగా నేను పిలిచింది మీరు అపవిత్రులుగా ఉండటకైతేను కాదు, మరి ఎలా ఉండడానికి? పరిశుద్ధంగా బ్రతకడానికి ఉండాలని. ఇవన్నీ విషయాలు మనం విన్నాం కదా. ఇన్ని మాటలు విన్నా మనకే మనకు ఒక ఆలోచన కావాలి. ప్రభా నా దగ్గరికి వస్తున్నారు, నా హృదయాన్ని తట్టుతున్నారు, కానీ నేనే నా హృదయాన్ని ఇవ్వలేకపోతున్నానేమో అని మనం ఏం చేసుకోవాలి? పరిశీలించుకుని దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభా నన్ను పరిశుద్ధంగా మార్చండి నాయన, మీ వాక్యాన్ని బట్టి. మీరు నాలో ఉంటే, నాతో ఉంటే, నీతో సహవాసం చేస్తే, ఇదిగో మీ జీవ వాక్యము చేత నన్ను ఏం చేస్తున్నావు, నీవు తృప్తిపరుస్తున్నావు, బలపరుస్తున్నావని బలమైన విశ్వాసముతో కనీసం ఇక్కడి నుంచి అయినా సరే ప్రభా నన్ను పరిశుద్ధంగా మార్చండి నాయన అని ప్రార్థన చేద్దాం. మనం ప్రార్థన చేస్తాం, దేవానాలకు రెండు నాయన అంటాం. రావడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ ఎవరు స్థలాన్ని ఇవ్వట్లేదు తెలుసా? మనమే ఇవ్వట్లేదు. ఆయన రెడీగానే ఉన్నాడు ఆయన. కానీ మనం నా హృదయంలోకి రావట్లేదు రావట్లేదని మనం పొరపాటు పడుతున్నాం. కానీ రావడం సిద్ధంగా ఉన్నాడు. ఆయన రావాలంటే ఇదంతా పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా బ్రతికి రాకడ సిద్ధపడతాం. ప్రార్థన చేసుకుందాం.